ఒక పక్షి అడవి పైన ఆకాశంలో ఎగురుతూ ఉంటుంది. ప్రతిరోజు కూడా తను అనుకునేది, ఈ ఆకాశమే నా ఇల్లు, ఇదే నా ప్రపంచం అని ఎప్పుడు భావించుకుంటూ ఆనందంతో ఎగురుతూ ఉండేది. ఒక రోజున ఆకాశం మబ్బట్టింది. విపరీతమైన గాలి వాన స్టార్ట్ అయింది. ఈ పక్షి ఎగరటానికి ప్రయత్నం చేసింది. కానీ ఒక బలమైన గాలి ఆ పక్షిని తాకటంతో అదొక చెట్టుకి ఢీకొని పడిపోయింది. అప్పుడు తను ఆకాశంలోకి ఎగరలేకపోతుంది. ఆ పక్షి అనుకుంటుంది, ఎందుకు నేను ఇంకా బ్రతికి ఉన్నాను, దేవుడు నా రెక్కలను ఎందుకు తీసేసాడు అని బాధపడుతూ ఉంటుంది. అదే దారిలో ఒక దయగల ప్రయాణికుడు నడుస్తూ వెళ్తూ ఉంటాడు. ఆ పక్షిని చూసి ఇలా అడుగుతాడు, ఎందుకు నువ్వు ఈ పరిస్థితిలో ఉన్నావో అని అడిగినప్పుడు ఆ పక్షి అంటుంది, జరిగినదంతా స్టోరీ ఆ ప్రయాణికుడికి చెప్తుంది. అప్పుడు అతను అంటాడు, నువ్వు ఆకాశంలో ఎగరలేకపోతే ఏమైంది, దేవుడు నీకు కాళ్ళు ఇచ్చాడు, నీ కాళ్ళతో నీ ప్రయాణాన్ని మొదలుపెట్టు అని చెప్తాడు. అప్పుడు ఆ పక్షి అంటుంది, నేను పక్షిని కదా, ఆకాశంలోని ఎగరాలే కానీ భూమిపైన నడవచ్చా అని అడుగుతుంది. అప్పుడు అతను, మనం ఎలా అయినా సరే మన గమ్యాన్ని చేరాలి అంటే ఒక దారి మూసుకుపోయినప్పుడు మరొక దారిలో మన ప్రయాణాన్ని మొదలుపెట్టాలి అని చెప్పి నవ్వుకుంటూ ఆ ప్రయాణికుడు అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఆ పక్షి అలాగే తన నడకని మొదలు పెడుతుంది. అలా దారిలో నడుచుకుంటూ వెళ్ళేటప్పుడు ఎన్నో అందాలను చూసింది. ఆ రాళ్ల మధ్యలో నుంచి విరబూసే పువ్వులు చూసి ఎంతో ఆనందపడింది. చీమలు, కప్పలు, ఇలా ఎన్నో జంతువులు ఆ మట్టి నుండి వచ్చే సువాసన ఎంతో ఆనందంగా కలిగించాయి. అప్పుడు అది దాన్ని బట్టి చాలా ఆనందంతో కృతజ్ఞత చెప్పింది. ఎందుకంటే ఎప్పుడు కూడా నేను ఆకాశమే ప్రపంచంగా భావించాను, కానీ భూమిపైన ఎన్నో అందాలను, ఎంతో జీవితం ఉందని చాలా సంతోషంగా ఉండేది. ఆ పక్షి కొన్ని రోజులు నడుస్తూ ఉండగా తన రెక్కలు మళ్ళీ తేలికగా మారాయి. ఆ పక్షి మళ్ళీ ఎగరడం మొదలుపెట్టింది. అప్పుడు అనుకుంది అది, మన ప్రయాణంలో అప్పుడప్పుడు ఆగిపోవడం, పడిపోవడం సహజం. దాని నుండి మనం ఏదో ఒకటి నేర్చుకోవాలి, అది మనకు ఎదుగుదల నేర్పిస్తుంది అని భావించింది. మన జీవితంలో కూడా మనం అప్పుడప్పుడు పడిపోతాం సహజం. దాని నుండి మనం కొత్తగా ఆలోచించాలి తప్ప దాని గురించి మనం బాధపడకూడదు. ఎంతసేపు మనం తగిలిన దెబ్బల గురించి, గాయాల నుంచి ఆలోచిస్తామే తప్ప మనం ఎలా ఎగరాలి, ఎలా జీవితంలో విజయం సాధించాలి అని ఎప్పుడు ఆలోచించము. మనం జరిగిన ప్రతి కష్టాన్ని, ప్రతి నష్టాన్ని, ప్రతి బాధ నుండి కూడా మనం దానికి కృతజ్ఞత కలిగి ఉండి మనం కొత్తగా ఏదైనా ఆలోచించాలి తప్ప మనం బాధపడకూడదు. నిజమైన బలం అనేది మన మనసులోనే ఉంటుంది. Thank you.